కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో 10 రోజుల యోగా శిక్షణ కార్యక్రమం ప్రారంభమైంది. యోగా గురువు గోపు శ్రీనివాసరెడ్డి వ్యాయామం, ఆసనాలు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, ధ్యానం కార్యక్రమాలను యోగా సాధకులకు శిక్షణ ఇచ్చారు. యోగాతో మానసిక ప్రశాంతత, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని వివరించారు. శంకరపట్నం మండలం కేశవపట్నం, కరీంపేట, ముత్తారం గ్రామాల నుండి యువకులు యోగా శిక్షణలో పాల్గొన్నారు.
చంచలమైనటువంటి విశ్వాసం. జ్యోతిర్లింగాలు అన్నింటిలో రన్నింగ్లో ఉంది. కష్టాలు లేవని నాకు అనుకోకండి, నాకు ఎన్ని ఉండాలో అన్ని ఉన్నాయి. కానీ నేను ఎక్కడ బయటకు కనిపించా, నేను ఇట్లా ఉన్నట్టు ఏంటంటే ఆయన 6 నెలలు బతుకుతాం అన్నాడు డాక్టర్, ఎక్కువ బతుకుతాం అన్నాడు. ఎట్లా బతుకుతాం అసలు? నేను నాకు షటిల్ బ్యాడ్మింటన్ ఇలా చాలా మంది తెలుసు, పిచ్చిగా ఆడేది నేను. వచ్చి క్రికెట్ ఆడితే రైట్ హ్యాండ్ తోటి బ్యాటింగ్ చేసేది, లెఫ్ట్ హ్యాండ్ తోటి ఎడం కాలను ఏం చేస్తున్నా మలుచుకుంటున్నా, దాన్ని కూడా తీసుకొచ్చి కింద పెట్టేశారు ఇట్లా మలుచు. అప్పుడు ఆటోమేటిక్గా నా సీట్ ఏమవుతుంది, ఈ మధ్యలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ వెనక ఏమొచ్చిందంటే ఈ బొటనవేలు రెండు కలుస్తా ఉంటాయి. ఇక్కడ బొటన వేలు ఏవైతున్నాయో అవి రెండు కలుస్తాయి. అప్పుడు ఏమైతుంది అంటే జస్ట్ ఇది వి షేప్ లో పాదాలు వి షేప్ లో వస్తాయి. ఇప్పుడు ఈ రెండు మొక్కల మధ్య లోపల మనకు 4 వేలు దూరే అంత సందు మాత్రమే ఉంటుంది. ఇది వజ్రాసనం. ఈ వజ్రాసనం ఇలా కూర్చున్న తర్వాత కూర్చోవడం మట్టుకే నేను ప్రాక్టీస్ చేపిస్తున్నా దీన్ని. కూర్చున్న తర్వాత మనకు కాసేపు కూర్చున్న తర్వాత ఏమవుతుంది అంటే ప్రాక్టీస్ లేనటువంటి వాళ్ళకు నొప్పి వస్తా ఉంటుంది, ఇబ్బంది అవుతుంది. అయినప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే దీనికి ఒక ఈ నొప్పిని నివారించుకోవడం కోసం కొంతకాలం అయిన తర్వాత ఏం కాదు, కూర్చోవచ్చు. మీరు ప్రాక్టీస్ చేస్తే కూర్చోవచ్చు. స్టార్టింగ్ స్టార్టింగ్ నొప్పి వస్తుంది. మీరు నొప్పిని కనుక అబ్జర్వ్ చేస్తే ఏమవుతుందంటే మీ యాంకిల్ కాలి మడమలు మరియు చీలమండల లోపల నొప్పి వస్తూ ఉంటుంది. కొంచెం ఇక్కడ తొడలు కొంచెం బాగుండేటువంటి వాళ్ళకు, సీట్ ఎక్కువ ఉండేటువంటి వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. ఇంకా ఇదైతే మాత్రం రాళ్ళు పడ్డటువంటి వాళ్ళు, హైడ్రోసిల్ ఉన్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత ఫ్రాక్చర్స్ అయినటువంటి వాళ్ళు వజ్రాసనం వేయాల్సినటువంటి అవసరం లేదు. నేను కంప్లీట్ ఫిట్ అనుకున్నప్పుడే, కాళ్ళల్లో నాకు ఏ ప్రాబ్లం లేదు అనుకున్నప్పుడు మాత్రమే ఈ యొక్క వజ్రాసనంలో కూర్చోవాలి. మరి మేము మిగతా వాళ్ళ సంగతి ఏం చేశారంటే మీరు వీలైతే పద్మాసనం కూడా కష్టం అయితే అనుకుంటే సుఖాసనంలో కూర్చోండి. ఆ సుఖాసనం కూడా కష్టం అవుతుంది అనుకున్నప్పుడు చైర్లో కూర్చోండి. బట్ మిగతావి మాత్రం చేయాల్సిందే. దాని తర్వాత వచ్చేటువంటి ఏదైతే శ్వాసకు సంబంధించినటువంటి ప్రాణాయామం ఏదైతుందో అది ఖచ్చితంగా చేయాలి. ఇట్లా కూర్చుంటాం. మీరు దాన్ని కూడా నాకు ఒక టవల్ ఇవ్వాలి సంపత్, ఒక టవల్ ఇవ్వాలి. ఇంకా కొంచెం చిన్నదైనా పర్వాలేదు. దీన్ని ఇట్లా మలిచిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఎక్కడ మనకు నొప్పి వస్తుంది, ఇక్కడ నొప్పి వస్తుంది మనకి, మీకు కూర్చుండగానే అర్థం అవుతుంది. దాన్ని ఒకసారి ఇట్లా లేస్తాం, మొక్కల మీద లేచి మనం ఏం చేస్తామంటే దాన్ని జస్ట్ ఇక్కడ నొచ్చి ఇక్కడ పెట్టుకొని మళ్ళీ కూర్చుంటాం. ఆహా హాయి ఉంది, కూర్చున్నట్టే లేదు.
ఎంతసేపు అంటే అంతసేపు కూర్చోవచ్చు. అంచేతనే మిమ్మల్ని టవల్ ఎందుకు తెచ్చుకోమంటున్నావు? కిందేసుకోవడానికి కాదు. అందరూ ఏం చేస్తున్నారంటే కిందేసుకుంటున్నారు, అది కథ అయిపోతుంది. కిందేసుకోవడానికి ఇంకొక బెడ్షీట్ తెచ్చుకోవాలి. యాక్చువల్గా కిందేసుకోవడానికి బెడ్షీట్ తెచ్చుకోవాలి, ఇది కాళ్ళ కింద పెట్టుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మీరు కొంతకాలం అయిన తర్వాత ఇది నాకు అక్కర్లేదని చెప్పేసి తీసేస్తారు. ప్రాక్టీస్ ఎక్కువైన తర్వాత అక్కర్లేదని చెప్పేసి తీసేసేస్తారు. ఇది మనకు బెండ్ అవుతుంది, ఇది నొప్పి అనేటువంటిది పోతుంది. సరే, ఇట్లా కూడా ఉన్న తర్వాత కూడా ఇంకా కూడా మనకు మధ్య మధ్యలో ఇంకా నొప్పి వస్తుంది. వజ్రాసనంలో ఆల్రెడీ కూర్చున్నాం, ఇంకా కూడా నొప్పి వస్తుంది. అప్పుడు ఏమంటారంటే ఇంకొకటి ఫిస్ట్ టెక్నిక్ అని ఒకటి ఉంటుంది. ఫిస్ట్ టెక్నిక్ లోపల ఏం చేస్తామంటే రెండు సేమ్ మనం అయితే ఎట్లయితే పిడికిలు బిగుస్తున్నామో మనకు అలవాటే కదా, బొటనవేలు లోపలికి మళ్ళీ చేసి అరచేతుల నుంచి ఇట్లా తీసుకొని దాన్ని ఏం చేస్తాం, ఈ రెండింటిని కలుపుతాం. కలిపి ఏం చేస్తాం, ఇలా దాన్ని మోకాళ్ళకు ఒక అడుగు అడుగున్నర దూరం లోపల పెట్టేసేసి దానిని మనం ఏం చేస్తాం, ఈ వెనక కాళ్ళు ఇట్లా లేపుకొని ఫస్ట్ ఫ్రీ చేసుకోవాలి. ఇట్లా ఫ్రీ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే బ్లడ్ సర్క్యులేషన్ వస్తుంది కొంచెం, అవి మనకు తిమ్మిర్లు రావు, నొప్పి ఎక్కువగా రాదు. ఆ తర్వాత ఇట్లా ఒక 20 సెకండ్లు 20 సెకండ్స్ ఇట్లా అనుకున్న తర్వాత మళ్ళీ కూర్చోవాలి. ఇట్లా మళ్ళీ ఒక 10 సెకండ్స్ కూర్చుందాం. జస్ట్ సైడ్లలో ఉండడం వల్ల మనకు కొంచెం ఫ్రీ మూమెంట్. ఆ తర్వాత మళ్ళీ ముందుకు వస్తాం, మళ్ళీ ఇట్లా పెట్టేసిన తర్వాత మళ్ళీ కాళ్ళను ఇట్లా రిలాక్స్ చేస్తాం, మళ్ళీ 20 సెకండ్స్ 20 సెకండ్స్. ఆ తర్వాత మళ్ళీ వచ్చి పొజిషన్లో కూడా కూర్చోండి. దీంతో మనకు కొంచెం రిలాక్స్. ఇది ఫిస్ట్ టెక్నిక్. పేర్లు గుర్తుంటాయా? అదేమో టవల్ టెక్నిక్, టవల్ పెట్టుకుంటే టవల్ టెక్నిక్ అంత ఏం లేదు. ఇదేమో ఫిస్ట్ టెక్నిక్, ఫిస్ట్ టెక్నిక్. ఇక అయిపోయింది, వేయడం అయిపోయింది. మనం ప్రాణ శ్వాస చేసేసేసాం, అంతే. బయటికి రావాలి. బయటికి వచ్చేటప్పుడు కూడా ఎట్లా వస్తాం అంటే ఎట్లనైతే వెళ్ళామో ఆసనంలోకి అట్లే రావాలి. అంటే సేమ్ మళ్ళీ ఏం చేయాలంటే ఇట్లా పెట్టుకోవాల్సిన పూర్వం అయితే ఇట్లా పెట్టుకోమని చెప్పేవాళ్ళు, ఇప్పుడు అట్లా చెప్పట్లేదు. చేతులను ఏదో ఒక సైడ్ పెట్టాలి, అయితే రైట్ సైడ్ లేకపోతే లెఫ్ట్ సైడ్ పెట్టేసేసి ఏం చేస్తాం, సైడ్ ఇట్లా పెట్టేసేసి ఆ సైడే కూర్చుంటాం, కాళ్ళు అట్లే. ఆ తర్వాత ఏం చేస్తాం, కుడి కాళ్ళు ముందు దాస్తాం, ఆ తర్వాత ఎడం కాళ్ళు తర్వాత దాస్తాం. ఆ తర్వాత సేమ్ ఏమాసనంలోకి వచ్చేసేసిన దండాసనంలోకి. ఇది వజ్రాసనం వేసేటువంటి విధానం. ఆ విధానం నేర్చుకున్న తర్వాతనే మనం చేయాలి. సో ఇప్పుడు అందరం ఏం చేద్దాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వజ్రాసనంలో అంటే వజ్రాసనం నేర్చుకోవాలి. మీకు అవకాశం ఉండేటువంటి వాళ్ళంతా కూడా వజ్రాసనమును నాకు తెలిసైతే మ్యాక్సిమం ఒక 5-6 ఏమో తప్పితే అందరు దాదాపు వజ్రాసనం ప్రాక్టీస్.